ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీ నుండి ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాలలో mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna rasi వారికి ఈ వారం శని పదవ ఇంట్లో ఉండడం వలన ఈ వారం మీరు ఓపిక లోపిస్తుంది. దీని కారణంగా మీరు కార్యాలయంలో ఇతరుల ముందు మీ ఆలోచనలను ముందు పంచుకునేటప్పుడు ఉద్రేకంగా ఉంటారు. అలాగే mithuna rasi వారి ఈ వారం ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని సలహా. ఈ వారం తీపి పదార్థాలు తినాలనే కోరిక మీ మనసులో మేల్కొల్పోతుంది. ఈ వారం తీపి పదార్థాలు తినాలనే కోరిక మీ మనసులో కలుగుతుంది. కానీ ఈ సమయంలో మీ కోరిక మీకు దీర్ఘకాలిక డయాబెటీస్ లేదా బరువు పెరుగుట సమస్యకు ఇస్తుంది. కావున జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ ఆదాయం ఈ వారంలో పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు మీ డబ్బును భవిష్యత్తు కోసం నిల్వ చేయడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. అటువంటి పరిస్థితుల్లో చాలా కాలం పాటు దృష్టిలో ఉంచుకొని ప్రతి రకమైన పెట్టుబడి పెట్టమని మీకు సలహా. ఇంకా ఈ వారం మీరు ఇంటి పనులపై ఆసక్తి చూపడం ద్వారా ఇంటిలోని ఇతర మహిళలకు సహాయం చేయవచ్చు. కుటుంబంలో గౌరవం పెరగడంతో పాటు ఇతరుల సభ్యుల మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి ఇది మీకు సహాయపడుతుంది. అలాగే ఈ వారం మీకు సహనం ఉండదు. దీనివల్ల మీరు మీ ఆలోచనలను మా కార్యాలయంలో ఉంచుతారు. దీనితో మీరు కోరుకోకపోయినా చాలా మందిని మీకు వ్యతిరేకంగా మార్చవచ్చు. ఇంకా ఈ వారం మీ సీనియర్ ఆఫీసర్లు కూడా మీ వైఖరిపై కొంత అసంతృప్తిగా కనిపిస్తారు. మీ తార్కిక సామర్థ్యాన్ని అద్భుతంగా పెంచగల ఉత్తమ మానసిక మందు ధ్యానం. మీకు ఈ వారంలో కూడా సమయం ఉంది కాబట్టి ఉదయం మరియు సాయంత్రం ధ్యానం చేయండి. ఇక mithuna rasi వారం చేయవలసిన పరిహారం కనుక చూసినట్లయితే ప్రతిరోజు విష్ణు సహస్రనామం అనే పురాతన గ్రంథాన్ని ప్రతిరోజు జపించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం mithuna rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదహారు పద్దెనిమిదో తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.